క్రైస్త లాడ్ దేవునికి మహిమ గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం మొదటి కోరింతిలోకి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ అచ్చినము మీరు బహుమానం పొందునట్లుగా పరుగుద్దు ప్రియమైన దేవుని బిడ్డారా ఈ జీవితమే ఒక పరుగు పందెము పందెంలో పాల్గొన్న వారందరూ తమకు బహుమానము లభిస్తుందనే ఆశతోనే పాల్గొంటారు నిజమే కదా అయితే ఈరోజు పర్లోకపు తండ్రి మనకు ఒక ఉపదేశానుసారమైన వాగ్దానము ఇస్తున్నాడు నా ప్రియ బిడ్డ ఇదిగో ఈ అత్యంత విలువైన బహుమానము నీ కొరకే నీవు దానిని పొందుకోవాలంటే కొన్ని నియమాలు ఉన్నాయి వాటిని అనుసరించి నీ జీవిత పరుగు పందెంలో కొనసాగించు తప్పక నీకే ఈ బహుమానమని మనలను పిలుస్తున్నాడు మరి ప్రియ సహోదర సోదరి లౌకికమైన పరుగు పందెంలో ఉన్నవారే ఎన్నో నియమాలు పాటిస్తారు కిడ్డలకు ఆసుపత్రిగా పన్నెండు రెండులో మనం గమనిస్తే మరి ఆత్మీయ పుపన్లో ఉన్న మనము ఇంకా ఎన్నో క్రమశిక్షణ మరియు నియమాలు పాటించాలి ముందుగా సులువుగా చిక్కులు పట్టు ప్రతి పాపమును విడిచి ప్రతి దినము శరీరము మనస్సు ఆత్మలను వాక్యంతో క్రమశిక్షణలో పెట్టాలి నిత్య గురి యొద్దకు పరిగెత్తినప్పుడు మన ప్రేమ గల తండ్రి మన కొరకు దాచించిన వాడబాలని అక్షయ కీటమును బహుకరిస్తాడు ఎంతో గొప్ప భాగ్యం కదూ కాబట్టి మన పరుగు పందెంలో బహుమానము పొందుటకు నమ్మకంగా యథార్థంగా ఓర్పుతో మనము ప్రతిరోజు నియమం ప్రకారము పరుగెత్తుటకు దేవుడు మనకు కృప అనుగ్రహించినగాక రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మా ప్రేమ పనుల గుండీ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా ప్రభా బహుమానము పొందినట్లుగా పరిగెత్తి అని సెలవిస్తున్నారయ్యా ప్రభా యొక్క జీవితయాత్రలో విశ్వాసపు అడుగులు ముందుకు వేస్తుండగా ప్రభా అయ్యా ఏ రీతిగా ప్రభా మేము పరిగెత్తాలో మాకు నేర్పించండి పరిశుద్ధాత్మడ మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రతి అడుగు ప్రవ్వాసు యేసుక్రీస్తు వాక్యం ద్వారా తండ్రి చిత్తంలో వేటకు మాకు కృప నడిపింపు దాయించమని వాక్యంతో ప్రతిరోజు తండ్రి మమ్మల్ని హెచ్చరించి గద్దించమని వేడుకొంచున్నాం మీకే సుతి మహిమ చెల్లిస్తూ నియమం ప్రకారమే పరిగెత్తుటయ్యా మా యొక్క శరీరము ఆత్మకును మనస్సుకు కలిగిన ప్రతి కల్మశ విడిచిపెట్టి ప్రవ్వా మీ యొక్క సన్నిధిలో ప్రవా యథార్థంగా జీవించటకు నమ్మకంగా ఈ పరుగు పంతంలో గురు ఎద్దుకే నిత్య జీవమునకు బహుమానము పొందుటకు అత్యయ కీరటము వడబారణ మహిమ కీరటం పొందుటకు కృప దయచిమ్మని మేమంతటి కావలసిన కాపుతల భద్రత ప్రార్థనలు లేకపోతే వారందరికీ అనుగ్రహించమని ఏసుక్రీస్తు మాములు వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించిన గాక